నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri timesకి స్వాగతం. మంగళగిరి ఈద్గా కమ్యూనిటీ హాల్లో అక్టోబర్ 2వ తేదీ అంజుమన్ హి హిమాయతుల్ ఇస్లాం తరపున ముస్లిం పేద విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు 650 మంది పేద ముస్లిం విద్యార్థిని విద్యార్థులకు అంజుమన్ హి హిమాయతుల్ ఇస్లాం తరపున అతిథులు, నిర్వాహకులు సుమారు 6 లక్షల రూపాయల మేర స్కాలర్షిప్లు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ముఖ్య అతిథులుగా ఎంహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఫారూక్ షుబ్లీ, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ సలీం బాషా హాజరై ప్రసంగించారు. విద్యార్థులందరూ కష్టపడి చదివి ఉన్నత స్థానాల్లో నిలవాలని వారు ఆకాంక్షించారు. చదువుతో పాటు ప్రతి విద్యార్థి క్రమశిక్షణను అలవర్చుకోవాలని ఈ సందర్భంగా వారు సూచించారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు అక్రమ్ గారు, అదేవిధంగా ఫారూక్ షిబ్లీ గారు, ఇచ్చట వచ్చేసిన అందరి పెద్దలకి నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం సంతోషంగా ఉంది. మైనారిటీస్ ఈ స్కాలర్షిప్స్ అంజుమన్ హిదాయతుల్ ఇస్లాం వారి ద్వారా ఈ స్కాలర్షిప్ చేయడం పేద విద్యార్థులకు చేయడం చాలా సంతోషంగా ఉంది. దాదాపు 600 మంది విద్యార్థులకు ఈ ప్రోగ్రాంలో ప్రతి 6th class, 7th class, different different class బట్టి ఇవ్వడం చాలా సంతోషం. ఇక్కడ ఒక విషయం ఒకటి చెప్పాలి. మన సిస్టంలో బాగా వెనుకబడిన వర్గాల్లో ముస్లిం మైనారిటీ ఉన్నారు. వీరందరికీ కూడా సహాయం చేయడం, అంజుమన్ హిదాయతుల్ ద్వారా సహాయం చేయడం చాలా సంతోషం ఉంది. ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా చేపట్టాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
విద్య అనేది మీరు జ్ఞానం పొందడానికి, నాలెడ్జ్ పొందడానికి. మీరు ఫస్ట్ ర్యాంక్ వచ్చారా, 10th rank వచ్చారా అనేది ఏమాత్రం కూడా ఇంపార్టెంట్ కాదు. కానీ నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని మీరు గెయిన్ చేయాలి. కానీ ఇప్పుడు మన సోదరుల్లో చూసుకుంటే కనుక చాలా మంది చాలా యాక్టివ్గా ఉంటారు. విద్యాపరంగా వాళ్ళు వెనకబడి ఉన్నా కానీ చాలా యాక్టివ్గా ఉంటారు. మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే, మీలో కావాల్సింది ఏదైతే మీలో పర్సనాలిటీ డెవలప్మెంట్ కావాలి. పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది అది కనుక మీలో ఉంటే కనుక ఖచ్చితంగా మీరు అన్ని రంగాల్లో కూడాను రాణించగలరు. కాబట్టి మిత్రులు, సోదరులు, మీరందరూ కూడాను మీరు ఏదైతే విద్య అభ్యసిస్తున్నారో ఆ విద్య కోసం కారుణ్యమూర్తి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు గోర్ సే లేతే హుయే గోర్ తక్ ఇల్మ్ హాసిల్ కరో అన్నారు. అంటే ఒక మనిషి నిత్య విద్యార్థిగా జీవనం సాగాలి అని చెప్పేసి, నాకు అంతా తెలుసు అని చెప్పేసి అనుకోవడానికి ఏమాత్రం కూడాను లేదు. ప్రతి మనిషి కూడాను నిత్య విద్యార్థియే. వాడు మనిషి మాకే గోడ్సే లేతే గోడ్త కంటే తీసుకెళ్లి మీకు ఆఖరి మజిలీకి మీకు తీసుకెళ్లి పడుకోబెట్టేంత వరకు కూడాను ఒక మనిషి విద్యార్థిగానే కొనసాగుతాడు. అదేవిధంగా ఇంకో సందర్భంలో కారుణ్యమూర్తి మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటారంటే, మీరు విద్య కోసం అవసరం పడితే కనుక సదూరపు ప్రాంతాలైనటువంటి చైనా వరకైనా కానీ వెళ్ళి మీరు విద్యను అభ్యసించండి అన్నారు. కాబట్టి విద్య యొక్క ప్రాముఖ్యత ఇంత ఎక్కువగా మన సమాజంలో ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఏదైతే గ్రంథాన్ని మీరు మేము అందరం కూడాను ఫాలో చేస్తామో దివ్య పురాణం, ఆ దివ్య పురాణం కూడాను అందరికన్నా మొదటి వాక్యం ఏదైతే కారుణ్యమూర్తి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై నాజిలైందో, అవతరించిందో, ఆ అవతరించినటువంటి ఆ ఆయత్ పేరే ఇఫ్రా. ఇఫ్రా బీస్మి రబ్బికల్లజీ ఖలక్, చదువు, చదువు ఆ అల్లాహ్ పేరుతో అని చెప్పేసి అందరికన్నా ముందు ఆయత్ కూడాను ఇదే విధంగా నాజిలైంది. కానీ మనం ఎందులో మనం ముందుగా ఉన్నాము? మనం మెకానికల్ గా ముందుగా ఉన్నాము. మనం ఎందులో ముందుగా ఉన్నాము? రోడ్డు మీద పిచ్చపాటి మాట్లాడుకునేటటువంటి యువకుల్లో మనం అందరికన్నా ముందుగా ఉన్నాము. మనం ముందు ఉండాల్సింది దేంట్లో? మనం ముందు ఉండాల్సింది విద్యలో. కానీ మనం విద్యలో మనం ముందుకు కొనసాగడం లేదు.
ఇస్లామిక్ ఫ్రంట్ కన్వీనర్ షేక్ అక్రమ్ మాట్లాడుతూ తమ పాలకవర్గం ఆధ్వర్యంలో అంజుమన్ ట్రస్ట్ తరపున చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. అంజుమన్ ట్రస్ట్ తరపున అందజేస్తున్న స్కాలర్షిప్ల పంపిణీని వచ్చే ఏడాదితో ఆపివేస్తామని చెబుతూ 2026 కల్లా అంజుమన్ సంస్థ ద్వారా అత్యున్నత నాణ్యతా ప్రమాణాలతో ఉర్దూ కమ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అంజుమన్ సంస్థ నుంచి ఉచిత విద్యను అందిస్తామని ఈ సందర్భంగా షేక్ అక్రమ్ హామీ ఇచ్చారు.
ఈ స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమం ఈ రోజు సుమారుగా 600 పైచిలుక విద్యార్థులకు ఈ రోజు అంజుమన్ సంస్థ సుమారుగా 6 లక్షల రూపాయలతో ఈ రోజు ఈ స్కాలర్షిప్ పంపిణీ చేయడం జరుగుతుంది. మీకు తెలుసు, గత పాలకులు అంజుమన్ సంస్థని ఎంతో డెవలప్ చేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా మేము పోయిన సంవత్సరం 2023లో ఇస్లామిక్ ఫ్రంట్ పార్టీ గెలవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా గత పాలకులు ఏ విధంగా పరిపాలించారో, ఏ విధంగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చారో మేము కూడా అలాగే అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. మీరు గమనిస్తే ఈ ఈద్గా షాదీఖానాకి సుమారు 70 లక్షల వ్యయంతో అంజుమన్ సంస్థ డబ్బులు ఖర్చు పెట్టి, అలాగే అంజుమన్ షాదీఖానాకి 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏసీలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మంగళగిరిలో ఎప్పుడు లేని విధంగా ఎవరైనా ముస్లింలు చనిపోతే వాళ్ళ ఖననం ఖర్చు పూర్తిగా అంజుమన్ సంస్థ చేసే విధంగా కూడా మేము అంజుమన్ సంస్థలో ట్రస్ట్ బోర్డు తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా అన్ని అభివృద్ధి చేసే సమయం లేదు, చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
ఈ సభాముఖంగా మా పెద్దల సమక్షంలో మేము ఒక నిర్ణయం తీసుకుంటున్నాము. అంజుమన్ సంస్థ ట్రస్ట్ బోర్డు తరపు నుంచి ఈ స్కాలర్షిప్ పంపిణీ వచ్చే సంవత్సరం వరకే ఇవ్వగలుగుతాం. నెక్స్ట్ సంవత్సరం తర్వాత మేము ఆపేస్తాం. ఎందుకంటే అభివృద్ధి అనేది కావాలి. ఈ డబ్బులు మీకు ఎటు పనికిరాదు అనుకుంటున్నాయి, అది నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఒక సిస్టమ్ గా చేయాల్సింది కాబట్టి మేము కూడా ఆ సిస్టమ్ ని పరిపాలిస్తూ వస్తున్నాం. కాబట్టి ఆ పరిపాలన మేము ఆపుదలుచుకున్నాం. 2026 కల్లా అంజుమన్ సంస్థ ద్వారా ఒక high standard Urdu cum English medium school ఏర్పాటు చేసి అంజుమన్ సంస్థ నుంచి ఉచిత విద్యని, అంజుమన్ సంస్థ నుంచి ఉచిత విద్యని మీకు ఏర్పాటు చేస్తాము. ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాము. అంజుమన్ సంస్థ బోర్డు తరపు నుంచి, ఇస్లామిక్ ఫ్రంట్ పార్టీ బోర్డు తరపు నుంచి అంజుమన్ సంస్థ 2026 అకాడమిక్ ఇయర్ లో ఉచిత స్కూల్ ఏర్పాటు చేసి high standard Urdu cum English medium school ఏర్పాటు చేస్తాం. ఆ స్కూల్లో నా మనవళ్ళు, నా మనవరాలు కూడా చదవాలా, అలాగే సామాన్యులు రిక్షా తొక్కే వాళ్ళ పిల్లలు కూడా చదివే పరిస్థితికి తీసుకొచ్చి హై స్టాండర్డ్ స్కూల్ తీసుకొస్తాం. మీ అందరికీ మాటిస్తున్నాం. శుభయం.
ఇంకా పలువురు ముస్లిం పెద్దలు ప్రసంగించారు. ఈ సందర్భంగా ఇస్లామిక్ ఫ్రంట్ కన్వీనర్ షేక్ అక్రమ్ను ఎంహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఫారూక్ షుబ్లీ ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు.
ఈ సన్మానం దేనికి చేశారంటే, మనం పని చేసే వాళ్ళని ప్రోత్సహించాలి. పని చేసే వాళ్ళని ప్రోత్సహిస్తే కనుక పని ఇంకా స్ట్రాంగ్ గా జరిగే అవకాశం ఉంటుంది. మనం అందరూ ఇప్పుడు అక్రమ్ గారు ఎవరు బయట వారా? మీలో ఒక మనిషే కదా. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక యూనిటీగా మనం ముందుకు కొనసాగగలిగితే ఒక డిఫరెంట్ గా ఏంటంటే మాకు కావాల్సినటువంటి, మాకు రావాల్సినటువంటి హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ హక్కులను మనం సాధించుకునే దిశగా మనం పయనించడంలో ముందుకు కొనసాగలమని చెప్పేసి అనంత కరుణామయుడు అపార కృపాసుడైనటువంటి అల్లా మన అందరికీ కూడాను సరి అయిన బుద్ధిని ప్రసాదించాలని చెప్పేసి, అదేవిధంగా మనం ఒకరికి ఒకరు తోడ్పాటు అందించుకునే విధంగా మనం ముందుకు కొనసాగాలని చెప్పేసి, అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి విద్యార్థి విద్యార్థులు మీరందరి యొక్క భవిష్యత్తు చాలా చక్కగా ముందుకు కొనసాగాలని చెప్పేసి ఆ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
రిహానా గారు.
Syed Gurunaz గారు, MD first year. 10th class, 8th class, 8th class.
అస్సలాము అలైకుం. అంజుమన్ హిమాయతుల్ ఇస్లాం మాకు స్కాలర్షిప్ ఇవ్వడంతో ఇంటర్ ఫస్ట్ ఇయర్ అక్రమ్ గారు మేము చాలా ఉపయోగం చేసుకుంటున్నాం. దానివల్ల మేము అక్రమ్ గారికి ధన్యవాదాలు కోరుతున్నాము.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు షేక్ ఫరీదా. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈ అంజుమన్ స్కాలర్షిప్ వాళ్ళు నాకు చాలా సహాయం చేస్తున్నారు. ఈ సహాయం చేస్తున్నారు అక్రమ్ గారికి చాలా ధన్యవాదాలు.
अस्सलाम वालेकुम भाई, मैं नाइन्थ क्लास पढ़ता है। मैं वीओस कॉलोनी, हाँ, MPMMC VOS colony पढ़ता है। अकरम भाई हाँ स्कॉलरशिप दिए ये गरीब आदमी के अच्छा काम हुआ और पढ़ने भी साथ है जरा। अकरम भाई को शुक्रिया अदा बोलता है। अल्लाह अच्छा रखो।
ఈ కార్యక్రమంలో ముస్లిం యువతరం convener MD Iqbal Ahmed, high court advocate Saleem, Islamic front అధ్యక్షుడు షేక్ రియాజ్, ఖిద్మత్ బ్యాంక్ జిల్లా డైరెక్టర్ సిలార్ బాబు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, అంజుమన్ అధ్యక్షుడు షేక్ అల్తాఫ్, అంజుమన్ కార్యదర్శి షేక్ హనీఫ్ షా, సున్నీ జమాత్ పెద్దలు మునీర్ సాహెబ్, పబ్లిక్ జమాత్ పెద్దలు షేక్ సైదా, జమాత్ ఇస్లాం పెద్దలు Rasheed, JAC convener Yusuf, Anjuman trust board సభ్యులు షేక్ అక్బర్ బాషా, షేక్ యాసిన్, షేక్ అబ్దుల్ అలీం, షేక్ అబ్దుల్ సలీం, షేక్ హజరత్ అలీ, షేక్ హఫీజ్, షేక్ అక్రమ్, షేక్ అబ్జలీ, షేక్ సుబానీ, ఇస్లామిక్ ఫ్రంట్ నాయకులు, మంగళగిరి పట్టణ ముస్లిం నాయకులు పాల్గొన్నారు.